చిన్న మున్సిపాలిటీలో సైతం పారిశుద్ధ్యం మెరుగ్గా చేపట్టేలా సహకరిస్తామని tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్.మౌర్య తెలిపారు. స్వచ్ఛత హీ సేవ కార్యక్రమంలో భాగంగా తమతో కలిసి వచ్చే 5 చిన్న మున్సిపాలిటీల కమిషనర్లు నగరపాలక సంస్థ అధికారులతో శనివారం కమిషనర్ సమావేశమై ఒప్పందం కుదుర్చుకున్నారు. ప్రస్తుతం ఆయా మున్సిపాలిటీల్లో ఉన్న వసతులు, కల్పించాల్సిన వసతులపై ఆరా తీశారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ఆధ్యాత్మిక క్షేత్రమైన tirupatiలో స్వచ్ఛ భారత్ మిషన్లో ప్రజల్లో అవగాహన కల్పించిన మేరకు చెత్త నిర్వహణ 100% చేస్తున్నామని అన్నారు. అందులో భాగంగా శనివారం స్వచ్ఛ సాగర్ జోడీ కండక్ట్ చేయడం జరిగిందన్నారు. ఇందులో 2 రకాలైన నగరాలు ఉన్నాయని తెలిపారు. అభివృద్ధి చెందిన నగరాలు మరికొన్నింటిని కలుపుకొని అభివృద్ధి చేయడం జరుగుతుందని తెలిపారు. అందులో భాగంగా ఉత్తమ ప్రతిభ కనపరిచిన tirupati నగరంతో కుప్పం, మడకశిర, మైదుకూరు, కమలాపురం, జమ్మలమడుగు మున్సిపాలిటీలను పారిశుద్ధ్య నిర్వహణలో మరింత మెరుగ్గా ఉండేలా సహకరిస్తామని తెలిపారు. స్వచ్ఛ సర్వేక్షణలో ఉత్తమ ప్రతిభ కనపరిచేలా సిద్ధం చేస్తామని తెలిపారు. నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో తూకివాకం వద్ద నిర్వహిస్తున్న చెత్త నిర్వహణ కేంద్రాన్ని కమిషనర్లు పరిశీలించారు. ఈ సమావేశంలో నగరపాలక సంస్థ deputy commissioner Amaraiah, municipal health commissioner doctor Yuva Anvesh Reddy, వివిధ మున్సిపాలిటీల కమిషనర్లు పాల్గొన్నారు.